పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ అఖిల భారత పిలుపు మేరకు నిరసన కార్యక్రమం చేపట్టారు. విశ్వ హిందూ పరిషత్ గోదావరిఖనిలో రాజస్థాన్ భవన్ కళ్యాణ్ నగర్ నుండి గోదావరిఖని ప్రధాన చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి బంగ్లాదేశ్ జిహాదీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ నాయకులు మాట్లాడుతూ,
హలో. మళ్ళా కొట్టు.
ఇస్లాంను మత దూషణ చేసిరని హిందూ యువకుడు దీప్దాస్ చంద్ర అతన్ని అక్కడ ఉన్న పోలీసులు అరెస్ట్ చేస్తే, అక్కడ ఉన్న మతోన్మాద శక్తులు ఆ దీప్దాస్ చంద్రను మాకు అప్పచెప్పాలని పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తే, అక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం కూడా అతన్ని ఆ మూకలకు అప్పచెప్తే సభ్య సమాజం తలదించుకునే వేళ మానవాళి నిర్ఘాంతపోయే విధంగా బండలతో కొట్టి, కర్రలతో కొట్టి, బట్టలిప్పి, చెట్టుకు ఏలాడదీసి, ఉరిపెట్టి, సజీవ దహనం చేసి మానవాళికి ఒక మా మతం నమ్మని మానవాళికి ఇది హెచ్చరికగా మతం ఒక హెచ్చరిక పంపింది. ఇవాళ హిందూ సమాజం ఆలోచించాలి, లౌకిక పార్టీలు అనేది సెక్యులర్ పార్టీలు కూడా ఆలోచించాలి. ఎక్కడున్న ఆస్ట్రేలియాలో అబ్దుల్ అనేటోడు పోయి అక్కడ ఉన్న రాబర్ట్ సోదరులను కూడా చంపి మా మతాన్ని నమ్మకపోతే మీకు కూడా ఇదే గతి పడుతుందని ఆ మతం యొక్క ఆలోచన విధానాన్ని చెప్పారు. అలాగే పాకిస్తాన్ నుంచి వచ్చిన రహీం అనేటోడు కూడా ఈ దేశంలో ప్రకృతి అందాలను చూస్తున్న పహల్గాంలో రామభక్తులను చంపి మా మతం యొక్క ఆలోచన విధానం మా పద్ధతి ఇదే అని హెచ్చరిక పంపించిండు. ఇవాళ బంగ్లాదేశ్లో ఉన్న రామభక్తులను కూడా చంపి మా మతం యొక్క ఆలోచన ఇది ఉంటుంది అని చెప్తారు. ఇట్లాంటి దుర్మార్గమైన చర్యలను, ఇట్లాంటి దృష్టాంతాలను ప్రపంచ సమాజం ఖండించకపోగా ఇక్కడ ఉన్న భారతదేశంలో ఉన్న లౌకిక పార్టీలు కూడా మైనార్టీలకు అన్యాయం జరుగుతుంది, మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని గొంతెత్తి తెచ్చుకుంటున్నాయి. ఇవాళ బంగ్లాదేశ్పై దాడులు కనబడతలేవా? ఇవాళ పహల్గాంలో హిందువులపై దాడులు కనబడతలేవా అనేది ఇవాళ లౌకిక పార్టీలను కూడా అడుగుతున్నాం. ప్రపంచ దేశాలను కూడా ఇవాళ అడుగుతున్నాం. ప్రపంచ దేశాలు కూడా ఏకమై ఈ దాడిని, దుశ్చర్యను ఖండించాలని మేము విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞాపన చేస్తున్నాం. బంగ్లాదేశ్పై ఒత్తిడి తీసుకొచ్చి అక్కడ ఉన్న హిందూ సమాజాన్ని కాక ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ భద్రత కల్పించాలని ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని మేము వినతి పత్రం వినతి ఇస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. హిందువులపై దాడులు గిట్లా ఇలాగనే కొనసాగితే రానున్న కాలంలో హిందూ సమాజం అంతా సంఘటితమై ఆ ఒక్క మత శక్తులకు తగిన గుణపాఠం చెప్తాం కూడా అని హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ దేశవ్యాప్త పిలుపు మేరకు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఈ రోజున దేశవ్యాప్త నిరసనలకు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున గోదావరిఖని నగరంలో ర్యాలీ నిర్వహించి బంగ్లాదేశ్లోని జిహాదీల దిష్టి బొమ్మను దహనం చేసి వారి యొక్క హిందూ వ్యతిరేక చర్యలను మేము ఖండిస్తూ ఉన్నామని ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా బంగ్లాదేశ్లో ఈ మధ్య కాలంలోనే కాదు, గత చాలా కాలం నుండి హిందువులపై అనేక మార్లు దాడులు జరుగుతూ ఉన్నాయి. హిందూ సమాజాన్ని దాడులు చేస్తూ, హిందూ సమాజాన్ని భయభ్రాంతులకు గురిచేస్తూ, హిందూ సమాజం ఎక్కడైతే మైనార్టీలుగా ఉంటుందో అక్కడ వాళ్ళని కొట్టి చంపి ఆ యొక్క ప్రాంతాలను ఆక్రమించే ధోరణి ముస్లిం వర్గాల్లో ఉన్నది. అలాగే మన దేశంలో కూడా హిందువులు ఏనాటికైతే మైనార్టీలుగా మారుతామో, హిందూ సమాజం ఏ ప్రాంతంలో అయితే తగ్గుతుందో అక్కడ మన యొక్క ఆస్తులు కబ్జా చేసి మనల్ని ధన మాన ప్రాణాలు దోచుకోవడానికి ముస్లిం సమాజం ఏమాత్రం వెనకాడబోలేదు. అందుకే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ హిందూ సమాజాన్ని సంఘటన చేయాలని కోరుతా ఉన్నది. హిందూ సమాజాన్ని ఏకం కావాలని, ఈ దేశాన్ని అలాగే ప్రపంచంలో ఉన్న హిందువులను రక్షించుకోవడం కోసం బజరంగ్ దళ్ కార్యకర్తలు ఎక్కడికైనా ప్రాణ త్యాగాలు అర్పించైనా హిందూ సమాజాన్ని, దేశాన్ని కాపాడుకోవడానికి ముందుంటామని తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.